Hello hi, welcome back to fun with Nandu 1989. ఇక్కడ అయితే తిరుపతిలో అతిపెద్ద 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ పెట్టారండి. Up to 80% and all items అనమాట. సో నాకైతే ఎగ్జిబిషన్ భలే నచ్చింది. ఇది తాజ్ హోటల్లో పెట్టారు. సో 2 డేసే రన్ చేస్తారంట. నేను పెట్టిన రోజే వెళ్ళాను, ఇంకా 2 డేసే ఉంటుంది కాబట్టి మీకు ఎవరికైనా కావాలంటే మోస్ట్ వెళ్ళండి. నేనైతే రికమెండ్ చేస్తాను. చాలా 80% ఆఫ్ ఐటమ్స్ అయితే ప్రైసింగ్ బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. జస్ట్ 20% అది కూడా కొంచెం కాస్ట్ తక్కువ ఉన్న ఐటమ్స్కి తప్పితే మిగతా 80% నేనైతే రికమెండ్ చేస్తాను. మీరు వెళ్ళటం వల్ల ఏమీ మీ టైం వేస్ట్ అవ్వదు అని నేనైతే హామీ ఇస్తాను. ఇక్కడైతే చూస్తున్నారు కదా, సేమ్ వెండి పట్టీలాగే ఉన్నాయి. ఇందులో సింపుల్ డిజైన్స్, హెవీ డిజైన్స్ కూడా ఉన్నాయి. అట్లాగే నెక్లెస్లు, హారాలు, ఇయర్ టాప్స్, బ్యాంగిల్స్ అన్ని కలెక్షన్కి నేను ఆల్మోస్ట్ వీడియో తీశాను. ఈ వీడియోలో మీరు అంత కలెక్షన్ అంతా చూడొచ్చు. సో ప్రైసింగ్ కూడా మోస్ట్లీ అన్నిటికీ తెలియజేస్తాను. ఇక్కడ వచ్చేసి మీకు చేతిలో కనిపిస్తుంది కదా, ఇది 1050 అంటండి. క్వాలిటీ బాగుంది. కానీ నాకు ఇక్కడ బాగా నచ్చిన విషయం ఏంటంటే బ్రైడల్ సెట్స్ అండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ బ్రైడల్ సెట్స్. నిజంగా మీకు ఎవరికైనా అకేషన్స్ కానీ, ఏ అకేషన్స్ అయినా, ఒకవేళ ఏమైనా పెళ్ళిళ్ళు కానీ అట్లాంటి అకేషన్స్ ఏమైనా ఉంటే డ్యామ్ షూర్ తీసుకోండి. నేనైతే 100% చెప్తానండి. ఎందుకంటే మనకి బయట ఓన్లీ నెక్లెసే 2000 దాకా పడుతుంది. ఇక్కడ వీళ్ళ దగ్గరకు వచ్చేసరికి నెక్లెస్, హారము ప్లస్ ఇయర్ టాప్స్ కలిపి 2200 చేంజ్. ఇక్కడ ప్రైసింగ్ కూడా 50 రూపీస్ నుంచి 2250 వరకే ఉంది. So this is the last price అనమాట. సో బ్రైడల్ వేర్ అయితే ఇంకా చెప్పుకోక్కర్లేదు, అంత బాగుందన్నమాట. సో నిజంగా బ్రైడ్స్ ఎవరైనా కావాలనుకుంటే షూర్ తీసుకోండి. నేనైతే చెప్తున్నాగా 100% రికమెండ్ చేస్తానని. ఇక్కడ బాగా నచ్చిన వాటిలో నాకు బ్రైడల్ కలెక్షన్ ఒకటి, నెక్స్ట్ పార్టీ వేర్ కలెక్షన్ కూడా చాలా ఉంది. సో కొన్ని క్వాలిటీ సోసోగా ఉన్న కొన్ని అయితే ఆసమ్గా ఉన్నాయి. అది మీరు వెళ్తే మీకే తెలుస్తుంది క్వాలిటీ ఎట్లా ఏంటి అనేది. ప్రైసింగ్ కూడా ఆల్మోస్ట్ 70% బాగుందండి. కొన్ని కొన్ని ఎక్స్పెన్సివ్గా అనిపించినాయి కానీ రిమైనింగ్ అన్నీ బాగున్నాయి. 50 రూపీస్ ఇయర్ టాప్స్ ఉన్నాయండి. అవైతే అబ్బో ఇంకా ఎన్ని తీసుకున్నా తీసుకోవాలనిపించేలాగా ఉన్నాయి. కాస్ట్కి వచ్చేసి 50 రూపీసే కానీ చాలా బాగున్నాయి. ఫింగర్ రింగ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయండి. అసలు రాణి టైప్ రింగ్స్ కానివ్వండి, లేకపోతే సింపుల్గా కావాలనుకున్న, సిల్వర్లో కావాలనుకున్న, గోల్డ్లో కావాలనుకున్న బెస్ట్ మోడల్స్ ఉన్నాయని చెప్తాను. టైం అయితే వేస్ట్ అవ్వదు. డ్యామ్ షూర్ వెళ్ళి విజిట్ చేయండి. సో వీడియో ఒకసారి చెక్అవుట్ చేయండి, ఏమేం థింగ్స్ అక్కడ అవైలబుల్గా ఉన్నాయో మీకు కూడా ఒకసారి తెలుస్తుంది. సో మర్చిపోకుండా విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఉండేది 2 రోజులే. సో మళ్ళా ఏమో వీలైతే ఒక 1 డే ఎక్స్టెండ్ చేస్తాము అని చెప్పేసి అన్నారు, చెప్పలేం కాబట్టి. సో ఉన్నది 2 డేసే కాబట్టి చక్కగా వెళ్ళి కొనుక్కోండి. ఎస్పెషల్లీ పిల్లలు ఉన్న వాళ్ళకి ఇట్లా తక్కువలో వచ్చినప్పుడు మనం తీసుకుని పక్కన పెట్టుకుంటే మళ్ళీ తర్వాత కొనాల్సిన పని ఉండదు. చక్కగా అకేషన్స్ వచ్చినప్పుడు అవే యూస్ చేసుకోవచ్చు.
సో అంటే మోడల్స్ ఎప్పుడు మన లోకల్లో దొరికేవే కాకుండా గుజరాత్ నుంచి ఇంకా ఎక్కడి నుంచో తీసుకొచ్చారంటండి. ఆయన చాలా పేర్లు చెప్పారు, ముంబై, గుజరాత్ ఇట్లా వేరే వేరే ఊర్ల నుంచి మేము ఈ కలెక్షన్ని కలెక్ట్ చేసామని అన్నారు. సో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్, నిజంగా వాళ్ళు చెప్పినట్టు కలెక్షన్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. మనకి ఇక్కడ దొరికే కలెక్షనే కాదు, దొరకని కలెక్షన్ కూడా అవైలబుల్గా ఉంది కాబట్టి ఒకసారి విజిట్ చేయండి. నాకైతే కలెక్షన్ అంతా నచ్చింది. క్వాలిటీ విషయంలో మాత్రమే అక్కడక్కడ సోసోగా అనిపించిన రిమైనింగ్ అన్ని విషయాల్లో కూడా నేనైతే 100% హ్యాపీ. సో వీడియో అయితే పూర్తిగా చూసేయండి.
సో ఇక్కడైతే చోకర్స్ చూసారు కదా, ఇది కొంచెం క్వాలిటీ సోసో, కలర్ కూడా అబ్బెట్గా అనిపించింది, అందుకే నేను అసలు ప్రిఫర్ కూడా చేయలేదు. కానీ సిల్వర్ సెట్స్ అయితే మాత్రం అవసరం, అసలు అవసరం అంటే అవసరం కాదు, అంత బాగున్నాయి సిల్వర్ సెట్స్. బాగా క్రేజీగా సిల్వర్ తీసుకునే వాళ్ళు ఉంటారు కదా ఆ సెట్స్, సో వాళ్ళకైతే ఇక్కడ మోడల్స్ మంచిగా నచ్చేస్తాయి. ఒక 4-5 సెట్స్ ఈజీగా తీసుకుంటారు. సో ఇక్కడ నేను చూపిస్తున్న ఈ పర్టికులర్ సెట్ వచ్చేసి ఇందులో 4-5 కలర్స్ వచ్చాయి. Pearl beads, pink, green, black and gold beads. So ఈ సెట్స్ అయితే చాలా బాగున్నాయి అనిపించింది, కానీ నేను తీసుకోలే, కాస్ట్ ఎక్కువ అనిపించింది. 1050 ఆర్ సంథింగ్ ఉంది. సో కాస్ట్ వరకు ఎక్కువ ఉన్నా కూడా క్వాలిటీ బాగుంది. నెక్స్ట్ సెట్స్ కూడా చూడటానికి చాలా బాగుంది, పెట్టుకుంటే కూడా బాగుంటాయి అనిపించింది. చెప్పానుగా సిల్వర్ సెట్స్ అయితే ఇంకా సిల్వర్గా పిచ్చిగా వేసుకుంటాము. సిల్వర్ సెట్స్ అంటే మాత్రము డ్యామ్ షూర్ విజిట్ చేయండి అండ్ మీకు నచ్చినవి తీసేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి సిల్వర్లో మాత్రము, ఒకేలాగా బోర్ కొట్టేయకుండా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఇక్కడ నాకు నచ్చింది చెప్పానుగా మోస్ట్లీ బ్రైడల్ సెట్స్ టైపు ఈ హారాలు, నెక్లెస్ ఇవైతే వీళ్ళ దగ్గర క్వాలిటీ మంచిగా ఉంది. సో కాస్ట్ కొన్నిటికి బాగున్నా కొన్నిటికి హైగా ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని అయితే చాలా బాగున్నాయి, తీసుకోవచ్చు, పర్వాలేదు అనిపించింది. సో సింపుల్గా కావాలి చోకర్, ఇయర్ టాప్స్ అనుకున్న వాళ్ళు ఇదిగో ఈ సెట్ ఈజీగా తీసేసుకుంటారు. ఇక్కడ బీడ్స్ మాలలు వచ్చినాయండి. ఈ బీడ్స్ అయితే డాలర్స్ చాలా బాగున్నాయి. అండ్ ఇయర్ టాప్స్ కలెక్షన్ అయితే the best అని చెప్పుకోవచ్చు. 50 రూపీస్ అండి ఇయర్ టాప్స్, ఏవైనా 50 రూపీసే. సో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, ఎన్ని కొల్లలు ఉన్నాయి అసలు, అందులో వెతుక్కుని తీసుకోవడమే పెద్ద పని అన్నట్టు. సో నేనైతే వెతుక్కోలేకపోయాను, ఏవో నాకు నచ్చినవి కొన్ని తీసుకున్నాను. అండ్ అవి కాకుండా ఇక్కడ మీరు చూస్తున్న వచ్చేసి ఇవి 100, 120, 150 ఆ రేంజ్లో అన్నమాట. ఇందాక చూపించినవన్నీ 50 రూపీస్ అయితే ఇవన్నీ 120, 70, 80 అట్లా ఆ రేంజ్లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఫింగర్ రింగ్స్ కూడా ఈవెన్ జెంట్స్కి కూడా ఉన్నాయి. ఫింగర్ రింగ్స్ కలెక్షన్ కూడా బాగుంది. అండ్ ఇక్కడ చోకర్స్ అయితే గోల్డ్ అండ్ సిల్వర్లో ఉన్నాయి. పిల్లలకి చక్కగా లెహంగా వేసినప్పుడు వేస్తానికి బాగుంటాయి. 1050. అండ్ మళ్ళీ నాకు ఇక్కడ చేతిలో కమ్మల మీదకే వచ్చేసాయి, అంటే ఇయర్ టాప్స్ మీదకే వచ్చేసాయి. క్లిప్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ ఇయర్ టాప్స్ ఎక్కడ చూసినా సరే అక్కడికి వెళ్ళిపోతున్నాను నేను, కళ్ళు ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి అన్నమాట నాకు, అంత పిచ్చి ఇయర్ టాప్స్ అంటే. అండ్ ఈవెన్ సెట్స్ ఇవి 1050 అంటండి. ఇందులో నెక్లెస్లు, హారాలు, హిప్ బెల్ట్స్, వడ్డానాలు, అవే వడ్డానాలు అన్నీ ఉన్నాయి. ఒక్కటే కలెక్షన్ అని కాకుండా ఈ రేంజ్లో ఇక్కడ అన్నీ పెట్టారనమాట. సో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి అన్నీ, ఒక్కలా లేవు. డాలర్స్ అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయి. సో చూడొచ్చు మీరు కూడా వీడియోలో. అండ్ ఇది వచ్చేసి 450, 350 కలెక్షను. అంత నచ్చలేదు, సోసోగా అనిపించినాయి. అండ్ ఇది వచ్చేసి మనకి శారీ పిన్స్ అనమాట, డిఫరెంట్గా ఉన్నాయి. పెద్ద పెద్ద పిన్స్ పెట్టుకుంటారు చాలామంది, అలాంటి వాళ్ళు ఇవి ఈజీగా మీరు తీసుకోవచ్చు, ఎందుకంటే చాలా పెద్ద పెద్ద మోడల్స్ ఉన్నాయి అందులో. అండ్ హిప్ బెల్ట్స్ అయితే అబ్బా సూపర్ అంటే సూపర్ కలెక్షన్ అండి. 650 rupees any hip belt. So 650 రూపాయలకి హిప్ బెల్ట్స్ అయితే చాలా బాగున్నాయి. నేనైతే తీసుకోవాలనిపించేలాగా అనిపించింది నాకు. మళ్ళీ ఎందుకో వద్దులే, ఆల్రెడీ ఉన్నాయి నా దగ్గర, ఆల్రెడీ 2-3 ఉన్నాయి, ఇంకా ఎన్ని తీసుకున్నా హిప్ బెల్ట్ పెట్టుకునేవి అవే కదా అని చెప్పేసి ఇంకా ఆగిపోయినా. మంచి మోడల్స్ ఉన్నాయి ఇందులో, టెంపుల్ కార్వింగ్ నార్మల్వి కూడా ఉన్నాయి. అండ్ ఈ సెట్స్ ఇవి కాలేజ్ గోయింగ్ పిల్లలకైతే బాగుంటాయి అనిపించింది. 850 అంటే ప్రైసింగ్ కొంచెం హెవీగా అనిపించిన క్వాలిటీ కూడా అలాగే ఉంది, చాలా బాగుంది క్వాలిటీ. ఇందులో కూడా కలర్స్ వచ్చినాయి, pink, green, gold beads and pearl beads. So ఇదైతే నాకు ఓవరాల్గా నచ్చింది ఈ సెట్స్. సో ఎవరైనా కాలేజ్కి వెళ్ళే వాళ్ళు, లేదంటే ఏమైనా సింపుల్గా పెట్టుకుంటారు, హెవీగా ఇష్టపడరు అనుకున్న వాళ్ళు ఈజీగా తీసుకోవచ్చు. అండ్ సిల్వర్ సెట్స్ అగైన్ చెప్పానుగా, సిల్వర్లో అయితే అసలు కోకొల్లలో ఎన్ని సెట్స్ ఉన్నాయో అన్ని సెట్స్ నచ్చేసినాయి నాకు, అంత బాగున్నాయి. నిజంగా సిల్వర్ ఇష్టపడే వాళ్ళు అయితే ఇంక ఇక్కడైతే ఉండిపోతారు అనిపించింది. కలెక్షన్ సెలెక్ట్ చేసుకోవడానికి వాళ్ళకి చాలా టైం పడుతుంది, ఎందుకంటే అన్ని మోడల్స్ ఉన్నాయి సిల్వర్లో. సో నేనైతే సిల్వర్ పెద్దగా యూస్ చేయను, అందుకే తీసుకోలేదు. ఎప్పుడైనా అకేషనల్లీ వేసుకుంటా తప్పితే అంత ఎక్కువగా తీసుకొని oxidised silver jewellery. So bangle వరకు వస్తే ఏవైనా 350 రూపీస్ అండి బ్యాంగిల్స్, కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. కొన్ని అయితే సేమ్ లైక్ గోల్డ్ లాగే ఉన్నాయి. సో ఇదిగో ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, 2 బ్యాంగిల్స్, ఇవైతే సేమ్ గోల్డ్ లాగే అనిపించినాయి. సో కలెక్షన్ అయితే బాగుంది, గోల్డ్ బ్యాంగిల్స్ కలెక్షన్ లాగే ఉంది. కొన్ని కొన్ని మోడల్స్ అయితే సేమ్ అవే రెప్లికా పీసెస్ ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసి 250, 350 నెక్లెసెస్ అండి. ఇవి కూడా సోసో అనిపించినాయి, చెప్పానుగా కొన్ని సోసోగా ఉన్నాయని, అందులో ఇవి కూడా ఒకటి.
సో అక్కడ మెయిన్ ఏంటంటే ఇట్లాంటి సెట్స్, బ్రైడల్ వేర్ అట్లాంటివి బాగా, బ్యాంగిల్స్, ఇయర్ టాప్స్ ఇట్లాంటివి బాగా బాగున్నాయి అనిపించింది. సో ఇవైతే చాలా అంటే చాలా బాగున్నాయి. చాలామంది చేతుల్లో ఇవే ఉన్నాయి, మోస్ట్లీ ఇవే తీసుకున్నారు. క్వాలిటీ కూడా సూపర్ ఉందండి, అందుకే అవే ప్రిఫర్ చేస్తున్నారు అందరూ. అండ్ చెప్పాను మళ్ళీ బ్యాంగిల్స్ 350. కలెక్షన్ అయితే చాలా varieties, wide range of collection ఉంది. ఇక్కడ వచ్చేసి నెక్లెస్ అండ్ హారం రెండు కలిపి సెట్స్ అనమాట. సో చూసేయచ్చు మీరు, ఇవి 1850 అంట. సో కొన్ని సెట్స్ ఇందులో చాలా బాగున్నాయి, టెంపుల్ కార్వింగ్తో ఉండేవి, కొన్ని అయితే ఓకే అనిపించేలా ఉన్నాయి. సో ఎవరైనా మ్యారేజెస్కి అట్లా చూడండి, ఇది ఎంత బాగుందంటే చాలా హెవీగా వచ్చింది 1815 అంటే. సో ఒకసారి విజిట్ చేయండి, తొందరలో అకేషన్ ఉంది మాకు అనుకున్న వాళ్ళు మస్ట్ విజిట్ చేసి తీసుకోవచ్చు. అండ్ ఇక్కడైతే నేను బ్యాంగిల్స్ చూస్తున్నాను. ఇప్పుడు నాకు చూసిన బ్యాంగిల్స్ అయితే తెగ నచ్చేసాయండి. చూడండి ఎంత బాగున్నాయో, సేమ్ లైక్ గోల్డ్ లాగే ఉన్నాయి కదా. నాకైతే బాగా నచ్చాయి, తీసుకుందాం అనుకున్నాను. సో చివర్లో మా బాబు పెట్టిన హడావడిలో నేను అక్కడ ఆ బ్యాంగిల్స్ వదిలేసి ఓన్లీ ఇయర్ టాప్సే తెచ్చుకున్నాను ఇంటికి. నాకైతే బాగా నచ్చే బ్యాంగిల్స్ నేను చూసినవైతే సేమ్ అంటే సేమ్ ఇంకా గోల్డ్ లాగే అనిపించినాయి నాకు. అట్లాంటి డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర. చూస్తున్నారుగా బ్యాంగిల్ కలెక్షను, 4 బ్యాంగిల్స్ ఉన్నాయి, 2 బ్యాంగిల్స్ ఉన్నాయి, 6 బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. ఇందులోనే stone, gold plated, all types of bangles include అయి ఉన్నాయి. సో మీకు ఎవరికైనా బ్యాంగిల్ కలెక్షన్ కావాలనుకుంటే కూడా ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. ఇవి వచ్చేసి చోకస్ 250 రూపీస్. ఇవైతే బాగానే ఉన్నాయండి, చిన్నపిల్లలకి పెట్టడానికి కానీ మిడిల్ ఏజ్ వాళ్ళు లైక్ కాలేజ్ గోయింగ్ అలాంటి వాళ్ళకి బాగుంటాయి అనిపించింది. సో 250 అంటే పర్వాలేదు, తీసుకోవచ్చు. సో కొన్ని అయితే కలర్స్ అబ్బెట్గా అనిపించినా కొన్నిటి వరకు మాత్రం బాగున్నాయి. అగైన్ సిల్వర్లో అయితే మంచి ట్రెండింగ్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇప్పుడు ఆల్మోస్ట్ బయట కూడా చూస్తున్నాము కొన్ని రీల్స్లో ఆ సెట్స్ అట్లాంటివి కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. సో ఎవరైనా అట్లా ఎక్కువ క్రేజీగా కొనుక్కుని వేసుకునే వాళ్ళైతే డ్యామ్ ఖచ్చితంగా వెళ్ళిపోండి. ఇక్కడ ఇవి పగడం సెట్స్ మాత్రము ఇంకా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్, చాలా బాగున్నాయి. వాటి డాలర్ క్వాలిటీ కూడా సూపర్ అంటే సూపర్ అండి. ఇంకా క్వాలిటీకి అయితే అసలు నో పేరు పెట్టాల్సిన పని లేదు, డాలర్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి బీడ్స్ అనమాట, ఇవన్నీ బీడ్స్, పగడం బీడ్స్, గోల్డ్ బీడ్స్ అట్లా ఇచ్చారు. అండ్ మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి హారం, నెక్లెస్ సెట్స్. సో ఇందులో కూడా సేమ్ 1850, 2000, 2200, 2250 అట్లా ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట. ఈ సెట్ చూసారు కదా, చాలా బాగుంది అనిపించింది. సో ఎవరైనా బ్రైడ్స్ బిఫోర్గానే తీసుకోవాలనుకుంటే మంచిగా విజిట్ చేసి తీసుకోవచ్చు.
కొన్ని కొన్ని సెట్స్ మీద అయితే టెంపుల్ కార్వింగ్ చాలా డీటెయిల్డ్గా ఉందండి, భలే ఉందనిపించింది నాకు కూడా. అంటే అంతా ఒక్కసారి వేసుకోకపోయినా ఎప్పుడైనా అట్లా అకేషనల్గా ఉత్తహారమో లేకపోతే ఓన్లీ నెక్లెస్ అట్లా వేసుకోవచ్చు. ఇవి వచ్చేసి ఇయర్ టాప్స్. ఇవన్నీ కూడా కలర్ కొంచెం అబ్బెట్గా అనిపించింది, కానీ ఇందులో కూడా బాగున్నాయి ఉన్నాయి. ఇవి ఓన్లీ బీడ్స్ మాలలు, వీటికి మనం ఏదైనా డాలర్ అటాచ్ చేసుకోవచ్చు. ఇందులో కలర్స్ వచ్చినాయి. అండ్ ఇవి వచ్చేసి పాపిడి బిళ్ళలు, మోపు చైన్లు అంటారు కదా, సైడ్ డాలర్ చైన్స్, సో అట్లాంటివి అనమాట. గ్యారంటీ అంటారు కదా అట్లాంటివి. 200 అంటండి అవి కూడా. ఇక్కడ కడాస్ వచ్చినాయి, బ్యాంగిల్స్ చేతికి కడాస్, ఇవి 200 అంట. ఇందులో అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇదిగో నా చేతిలో చూస్తున్నారు కదా, అట్లా డిఫరెంట్గా ఉంది. అది వాచ్ కాదు, కడ కాదు, ఏదో డిఫరెంట్గా అనిపించింది నాకు. అట్లాంటివి చాలా ఉన్నాయి. అండ్ ఇక్కడ చంపసవరాలు, మాటీలు అవి ఉన్నాయన్నమాట. ఈవెన్ పైన పెట్టుకుంటారు కదా చాలామంది మ్యారేజ్కి అట్లా, అవి కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ 350 సెట్స్ అంట. ఇవి కూడా భలే క్యూట్గా ఉన్నాయి, సింపుల్గా ఉన్నాయి. కొన్నిటికి ఇయర్ టాప్స్ వచ్చినాయి, కొన్నిటికి రాలేదు. బట్ వచ్చినవి రాకపోయినా కూడా బాగున్నాయి, వచ్చినవి కూడా చాలా బాగున్నాయి. Again ear tops 50 rupees. Ear tops చూడగానే వెళ్ళిపోయానండి నేను. అసలు అక్కడ ఎక్కడెక్కడ ఇయర్ టాప్స్ ఉన్నాయో వెతుక్కుని మరీ వెళ్ళిపోయాను ఇయర్ టాప్స్ చూడగానే. అసలు ఇంకా నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను ఇయర్ టాప్స్ దగ్గర మాత్రము. నేను మోస్ట్లీ తీసుకున్నవి కూడా అన్ని ఇయర్ టాప్సే. ఇంకా సెట్స్ అయితే ఏం తీసుకోలేదు, ఆల్రెడీ నా దగ్గరే చాలా ఉన్నాయి, అందుకే నేనేం ప్రిఫర్ చేయలేదు. అండ్ ఇక్కడ అయితే క్లిప్స్ అన్నమాట. అండ్ మళ్ళీ ఇక్కడ వచ్చేసి వడ్డానాలు, ఇవి కొంచెం హెవీ 1000 ఆ కాస్ట్లో ఉన్నాయి. మనం పట్టు శారీస్ మీద వేసుకోవడానికి బాగుంటాయి అన్నమాట. సో ఇదండి ఇవాళ ఎగ్జిబిషన్ సేల్లో నేను చూసిన ఐటమ్స్. మీకు కూడా నచ్చితే మీరు కూడా విజిట్ చేయండి, మీకు నచ్చినవి కొనుక్కోవచ్చు. సో మీరు చూడాలని నేను ఈ వీడియో పెట్టాను, ఎందుకంటే మీకు కూడా అక్కడ కలెక్షన్ ఏముంటుందో చూపిస్తే మీరు కూడా వెళ్ళి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది కదా అని చెప్పేసి. సో మోస్ట్లీ కలెక్షన్ అంతా మీ ముందర ఉంచాను. మీకు కనుక వీడియో నచ్చితే, ఫస్ట్ టైం మీరు వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది మీరు చేసే లైక్ కానీ కమెంట్ కానీ. సో ఖచ్చితంగా వీడియో వాచ్ చేసి మీ అభిప్రాయాన్ని తెలియచేసి మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. Thank you friends.